ఇప్పుడు గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి మీకు తేడా ఏమైనా తెలుస్తుంది?
గత ప్రభుత్వం అంటే మాకు టీడీపీ ప్రభుత్వం గురించి మనకు అంత తెలియదు, కానీ వైసీపీ మాత్రం మాకు బాగా చేసింది. అన్నీ అమ్మ ఒడి కానీ, మా అమ్మకి పెన్షన్ కానీ, చేయూత కానీ అన్నీ బాగానే వస్తున్నాయి మాకు.
ఇక్కడ గెలిచింది టీడీపీ పార్టీ గద్దె రామ్మోహన్ రావు గారు. అప్పుడైనా వచ్చి మీ ఇంటి దగ్గరికి వచ్చి మీ సం మీ ప్రాబ్లమ్స్ ఏమైనా తెలుసుకున్నారా?
మేము ఎలక్షన్ అప్పుడే చూశాను నేను, ఇప్పుడు దాకా చూడలే.
ఇప్పుడు గడప గడపకు తిరిగేదంతా అవినాష్ గారు వచ్చి మీ ఇంటికి వచ్చి మీ సం మీ అన్నీ తెలుసుకున్నారా అండి?
తెలుసుకున్నారు, బాగానే తెలుసుకున్నారు. వచ్చారు వచ్చారు వచ్చారు.
ఇంకా అవినాష్ గారు ఎన్నిసార్లు వచ్చారండి?
అవినాష్ గారు రెండు మూడు సార్లు వచ్చారు. మా మాట్లాడారు.
ఇప్పుడు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే ఇంకా నేను జగన్ గారి కన్నా ఎక్కువ చేస్తానని అంటున్నారు. దానిపైన మీరు నమ్మకం నమ్ముతున్నారా మీరు?
ఆయనది పార్టీ ఉంటే బాగుంటుంది, పార్టీ లేదుగా. అది
ఓకే, ఇప్పుడు ఇక్కడ మీరు ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
జగనే.
అవినాష్ గారిని ఎందుకు గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
ఆయన కుర్రోడు మాకు అన్ని విధాలుగా పనికొస్తాడు. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా బాగా రిసీవ్ చేసుకుంటారు. ఏదున్నా కూడా ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తారు ఆయన.
ఓకే, ఇప్పుడు ఈ వాలంటీర్ పద్ధతి ఎలా ఉందండి?
సూపర్ అన్న, అసలు బంగారం. వాళ్ళు డైరెక్ట్గా ఇంటికి వచ్చేసి ఒకటో తారీఖు డబ్బులు ఇచ్చేస్తాం. మాకైతే అసలు ఎటువంటి టెన్షన్ లేదు. అటు పరిగెత్తాలా ఇటు పరిగెత్తాలా అనేది ఇబ్బంది లేదు. హాయిగా తీసుకొచ్చి ఇస్తున్నారు ఇంటి దగ్గర అన్నీ. ఏమైనా ఉన్నా కూడా వాళ్ళకి చెప్తే చేసేస్తారు.